Audio Jungle. Audio Jungle.
మాది గంగవరం మండలం కొత్తపల్లి గ్రామము. కొత్తపల్లి గ్రామంలో మాకు నాలుగు ఎకరాలు మామిడి తోట పెట్టుకున్నాము. వేరేటువంటి బోరు కానీ పాడి పరిశ్రమకు సంబంధించినటువంటి కసువులు ఇటువంటివి ఏమి లేదు మాకు. ఆ ఉండే పశువులను కూడా మామూలుగా తోపులోని అట్లా ఇట్లా ఇడిచి కొనుక్కొని అయినా మేము చేసుకుంటూ ఉంటాము. ఆవు కూడా మేతకు కూడా వేరే మార్గాలు ఏది లేదు. అట్లాంటప్పుడు కనీసం అంటే ఈ మామిడి తోటల్లో వచ్చిన డబ్బుతోనే ఏదైనా మేము సంవత్సరం పొడుగునా మేము జీవనాధారానికి ఆ డబ్బుతోనే ఉపయోగించుకునేవాళ్ళు. కాబట్టి ఈ సంవత్సరము పూర్తిగా మామిడి చెట్టుల్లో కాపనేది లేదు. పూత వచ్చిన సమయంలో కూడా రెండు సార్లు మందు కొట్టించితమే. మా నాలుగు ఎకరాలకు గాను రెండు సార్లు మందు కొట్టించి దానికి ఇరవై వేల రూపాయలు పెట్టుబడి దానికి పెట్టినాము. పెడితే ఇప్పుడు ఏమైందంటే ఈ చెట్టుల్లో పూర్తిగా ఆ పూత వచ్చింది కూడా రాలిపోయి కాయలే లేకుండా అయిపోయింది. కాయలే లేకుండా అయిపోయింది. దానికి ఏదో ఒక చెట్లో ఒక కాయ, రెండు కాయ, పది కాయలు, ఇరవై కాయలు ఒక చెట్లో ఏడో కాసుకొని ఉంటే దానికి తేనె బంకు వ్యాధి అనేటువంటి తగులుకునేసింది. పూర్తిగా కాయల మీదంతా కారుతూ ఉండాది. ఆ కాయలకి ఇప్పుడు మళ్ళా మందు కొట్టించాలంటారు. మందు కొట్టాలంటే మళ్ళా ఓ పదివేల రూపాయలు పెట్టుబడి పెట్టాలి. ఇప్పుడే ఇరవై వేలు పెట్టినాం, ఇంకో పదివేలు పెట్టి ఆ తేనె బంక నుంచి ఆ ఉండేటువంటి ఏదో వంద కేజీలు రెండు వందల కేజీల కాయలు వస్తాయి, వాటిని బాగా చేసుకుందామంటే మళ్ళా పదివేలు పెట్టాలా. ఈ పదివేలు ఆ కాయల్లో కూడా రాదు. ఏమి తెలియకుండా మేము ఆలోచన చేస్తూ ఉన్నాము. కాబట్టి నాలాగా ఇటువంటి మామిడి రైతులకు అందరికీ కూడా ఇదే కష్టం వచ్చి ఉంటుంది. వాళ్ళకి అందు వాళ్ళందరినీ కూడా మామిడి తోటలు కూడా వచ్చి పరిశీలించి ప్రభుత్వం తరఫున ఎవరైనా వచ్చి కూడా ఇది నిజమేనా అబద్ధమైనటువంటిది కూడా గ్రహించి మామిడి తోటలంతా తిరిగి వీళ్ళు ఏదైనా తప్పు చెప్తా ఉన్నారా, పంటలు ఉంది అని కూడా పరిశీలన చేసి దానికి ఏదైనాటువంటి ఒక పరిహారాన్ని మాకు ఏదన్నా చెల్లించినట్లయితే బాగుంటుంది ప్రభుత్వం తరఫున గవర్నమెంటు. మా మాటలు నమ్మకుండా వాళ్ళు కూడా అధికారులు ఎవరైనా వచ్చి కూడా తోటలన్నీ కూడా సర్వే చేస్తే కూడా మేము చెప్పిండేది ఏం అబద్ధం లేదు. ప్రతి తోట కూడా కాపు లేకుండా ఆ ఉండే ఆ ఒగుకాయ అరకాయ వ్యాధి చుట్టుకొని తేనె బంక వ్యాధి కారుతూ ఉండాలి. దానికి కూడా ఇప్పుడు పెట్టుబడి పెట్టలేము పరిస్థితులు ఇది. ఏదైనా ప్రభుత్వం ఆదుకుంటుందే బాగుంటుందని ఆదుకోవాలని కూడా మనవి చేసుకుంటా ఉన్నాం ప్రభుత్వానికి. అయ్యా మామిడి రైతులను ఎక్కడైనా కానీలే ఈసారి ఆదుకోండి, పరిహారంగా ఏదైనా ఏముండి మాకు మమ్మల్ని ఆదుకోమని కూడా ప్రభుత్వానికి మేము మనవి చేసుకుంటా ఉన్నాం.
అది కొత్తపల్లి గ్రామము. నా పేరు బాలాజీ. మేము గంగవరం మండలం, చిత్తూరు జిల్లా, కొత్తపల్లి గ్రామము. మాకు పొలం వచ్చి ఐదు ఎకరాలు ఉంది. ఐదు ఎకరాలు మామిడి మామిడి చెట్లు నాటినాము. ఈ సంవత్సరము మొత్తం నష్టమైపోయింది. ఇప్పుడు మాకు ఏ ఇది లేదు. ఈ వాటి మీద ఆధారపడతా ఉన్న వాళ్ళంతా ఇకపై మాకు ఏ ఆధారం లేదు. గ్రామం మనకి గ్రామంలో ప్రతి ఒక్కరిది అదే మారైంది, మాకు కూడా అదే మారైంది. కాకపోతే ప్రభుత్వం దీన్ని ఆలోచన చేసి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.